దీని అన్నిటికంటే మూలం ఒక అంశం కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఏది ప్రాజెక్టులకు సంబంధించి ప్రధానంగా కూడా ఇక్కడ మీకు కనబడుతున్న ప్రాజెక్టులకు సంబంధించి ఎందుకు పూర్తి స్థాయిలో కాళేశ్వరం జలాలు ఇంత అద్భుతంగా తరలిస్తూ ఉంటే కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఒకసారి చూడండి, కాళేశ్వరం జలాల తరలింపు ఇలా జరుగుతూ ఉంటే ఈరోజు కేసీఆర్ అనే వ్యక్తి మీద ఎందుకు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు? లేదు లేదు, లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది, అవినీతినంతా దోసుకొని కేసీఆర్ ఇతర దేశం ఏదో పారిపోయినట్టు లేనిపోని లంగముచ్చట్లు అన్ని చెప్పి బట్టగాల్సి మీదేసే ప్రయత్నం కేసీఆర్ మీదే చేస్తున్నారు. ఇది వాస్తవమైన విషయం. అయితే దాంట్లో క్లారిటీగా కూడా మీ అందరికీ వివరించే ప్రయత్నం నేను చేస్తాను. ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు మీరందరూ, ఇవన్నీ కాళేశ్వరం జలాలు తరలింపు ఎలా కొనసాగుతున్నది అనేది ఒక్కసారి మీరు చూడాలి. ఇక్కడ 1, 2, 3 కాదండి, ఏ విధంగా తరలింపు జరుగుతున్నది. ఇగో ఎస్ఆర్ఎస్పి కానీ గోదావరి నది తీరానికి సంబంధించి ఇగో ఎస్ఆర్ఎస్పికి సంబంధించి ప్రాజెక్టులకు సంబంధించి ఒకసారి చూడండి. ఎల్లంపల్లి బ్యారేజ్ కానీ, లేకపోతే సుందిల్ల బ్యారేజ్ కానీ, అన్నారం బ్యారేజ్ కానీ, మేడిగడ్డ బ్యారేజ్ కానీ, ఇటు గోదావరి కానీ, మేడిగడ్డ పంప్ హౌజులు కానీ, అన్నారం పంప్ హౌజులు కానీ, ఇటు ఏది సుందిల్ల పంప్ హౌస్ కానీ, కొత్త ప్రాతిపదికగా టన్నెల్ వ్యవస్థ 32 కిలోమీటర్లు కానీ, కాకతీయ కాలువ కానీ, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో వరద కాలువ కానీ, మేడారం కాలువ కానీ, ఇటు అనంతగిరి కానీ, రంగనాయక్ సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, బసవాపూర్ కానీ, దాంతోపాటు ఇటు పంప్ హౌజ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇంత అద్భుతంగా ఇంత అద్భుతంగా నీళ్లను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా పూర్తి స్థాయిలో నీటిని అందించేందుకు కేసీఆర్ కాళేశ్వరం జలాలతోని ఇన్ని పంప్ హౌజులు నిర్వహించి, ఇన్ని కాలువలుంచి తెలంగాణలో ఉన్న ప్రతి రైతన్నకు కూడా ఇక నీళ్ల గోస రాకూడదు, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే బిందెలు ఆ బకెట్లు పట్టుకుని ఆ ఏంది మన ఇవి ఉంటాయి కదా ఎడ్ల బండ్లు, సైకిళ్ళ మీద, ట్రాక్టర్ల మీద ఇన్ని గోసపడ్డం, ఇక గోసపడద్దని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గతంలో పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అద్భుతమైన పరిపాలన చేస్తే ఈరోజు కేసీఆర్ను ఒక్కొక్కడు పొట్టు పొట్టు తిడుతున్నారు. మరి ఎందుకు తిరుగుతున్నారు, ఏం కథనో వాళ్ళకి సంబంధించి నాకైతే అర్థమైతలేదు. కానీ తెలంగాణ ప్రజలు మాత్రం విసికి వేసారిపోయారు. ఇక ఒరే నాయన, మీరు మనసులా గాడిదలా అనే కాడికచ్చిలుగా డైరెక్ట్గా ముచ్చట మొదలు పెట్టిల్లు. వీళ్ళేంద్రబాయ్ 40-50 రోజులు అయిపోతుంది ఇంకా కేసీఆర్ అనే ఎడతాలు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కండ్ల ముంగట ఇంత అద్భుతంగా కనబడుతున్నది కదా నీకు. ఇక్కడ ఎస్ఆర్ఎస్పికి సంబంధించి ఎల్లంపల్లి బ్యారేజీ కానీ, అటు సుందిల్ల బ్యారేజ్ కానీ, అన్నారం బ్యారేజ్ కానీ, మేడిగడ్డ బ్యారేజ్ కానీ, ఇటు మరోవైపు మిడ్మానేరు కానీ, ఇటు మల్లన్న సాగర్ కానీ, అక్కడ రంగనాయక సాగర్ కానీ, అటు అనంతగిరి కానీ, ఇటు కొండపోచమ్మ కానీ, అటు బసవాపూరు కానీ, ఇంత మంచిగా అద్భుతంగా ఇంత మంచిగా కనబడతా ఉంటే అన్నారం ఒక్కసారి చూడు, ఇంత మంచిగా కనబడతా అంటే తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ఒకసారి చూడాలి.
అన్నారం బ్యారేజీకి చూడుర్రి, ఇగో సుందిల్ల బ్యారేజ్ చూడుర్రి, శ్రీపాద ఎల్లంపల్లి చూడుర్రి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చూడుర్రి, మల్లన్న సాగర్ చూడుర్రి, కొండపోచమ్మ చూడుర్రి, గంధమల్ల రిజర్వాయర్ చూడుర్రి. గింత అద్భుతంగా రిజర్వాయర్లు కట్టి భూగర్భ జలాలలో నీటిని నిల్వ ఉంచి అక్కడ పూర్తి స్థాయిలో ఆ చుట్టు పరివాహక ప్రాంతంలో ఉన్న గ్రామాలు కానీ లేకపోతే వ్యవసాయ పంట పొలాలకు సంబంధించి ఆ అద్భుతంగా పూర్తి స్థాయిలో నీటి యొక్క ఏంది నిల్వకు సంబంధించి ఇంత అద్భుతంగా చేస్తూ ఉంటే ఈరోజు ఎంత ఘోరం అండి తెలంగాణ ప్రజలారా, ఒకసారి మీరే ఆలోచించండి. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి. kaleswaram project మీద 1,00,000 కోట్లు తిన్నాడు, అది తిన్నాడు, ఇది తిన్నాడని ఇంత ఘోరంగా ప్రచారం చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇంత కండ్లకు కనబట్టినట్టు కనబడుతుంది కదా ప్రాజెక్టుల విషయంలో. మరో 2 నెలలు అయితే పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే మీ అందరికీ అర్థమైపోతుంది. గుక్కడి నీళ్ల కోసం ఎంత అవస్థ పడుతున్నారు ఏంది అనేది మీకు తెలిసిపోతుంది తెలంగాణ ప్రజలారా, మీకు అర్థమైపోతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే మీకే తెలిసిపోతుంది తెలంగాణ ప్రజలారా. ఇంత అద్భుతంగా కండ్లకు కనబడతా ఉంటే కేసీఆర్ మీద నిందాపనిందలు వేస్తున్నారు కదా. కాళేశ్వరం జలాలు అనేది ఒక్కటి కాదు, ఒకసారి మీకే చూపెడతా మీకు. ఇగో బసవాపూర్ కానీ గంధమల్లమ్మ కానీ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ఇన్ని బ్యారేజీలు కట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో ఏంది అద్భుతమైన వాటర్ను అంటే ప్రతి ఒక్కరి ఇంటికి నీళ్లు వచ్చే విధంగా ఇటు మిషన్ భగీరథ కానీ మిషన్ కాకతీయతోని కానీ ఇంత అద్భుతంగా చెరువులను తవ్వేయడం కానీ లేకపోతే చెరువులన్నీ నింపడం కానీ ఇంత మంచిగా చేస్తూ ఉంటే కేసీఆర్కు సంబంధించి ఒకరు కాకపోతే ఒకరు వాహా ఓహో అని చెప్తారు. ఇక ఇదా అన్యాయం. మంచి నీళ్లు పోసిన ఏంది అంటే తాగడానికి గుక్కెడు నీళ్లు లేక అల్లాడిపోతుంటే తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ గుర్తున్నదో లేదో గుర్తుపెట్టుకోరి, చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని ఓ నా తెలంగాణ అని మనం పాటలు పాడుకున్నాం. గజ్జగట్టినాం, గైగట్టినాం, అన్నీ చేసినాం, ఆడినాం, పాడినాం. వచ్చిన తెలంగాణలో ఆయన నీళ్లను మంచి సరఫరా చేస్తూ ఉంటే ఈరోజు కేసీఆర్ మీద నిందాపనిందాలు వేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మీరే ఆలోచించురు తెలంగాణ ప్రజలరా. మీ నోరు పడిపోయిందా? మేడిగడ్డ జీవగడ్డ అని ఎందుకు చెప్పలేరు? కాంగ్రెస్ ప్రచారం అబద్ధమని అనలేరా? బీఆర్ఎస్ నేతలకు అవగాహన లేదా? మాకేం అవసరమని ఊరుకుంటున్నారా? kaleswaram project గురించి అధ్యయనం చేయండి, అసలు నిజాలు తెలంగాణ ప్రజలకు తెలియని చెప్పండి. ఇల్లు కడితేనే ఇబ్బందులు వస్తాయి, ఎలకల బాధకు ఇల్లు తగలబెట్టుకుంటామా అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ ఒక రేంజ్లో ఆడుకున్నారు. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా ఇంత అద్భుతమైన ప్రాజెక్టును కట్టి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ అందించే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు కనీసం చెప్పలేకపోతున్నారండి. ఒకసారి చూడరు, ఇంత మంచిగా ఒకసారి చూడాలి తెలంగాణ ప్రజలను. ఏంది ఉద్యమ కాలంలో అన్ని కేసీఆరే చూసుకుంటాడు, అధికారంలో నాడు కూడా అన్ని కేసీఆరే చూసుకుంటున్నాడు. సమస్యలు వస్తే కేటీఆర్, హరీష్ రావులు పరిష్కరిస్తారు. ఎన్నికలలో టికెట్లు ఇస్తారు, గెలిపించేందుకు ఫండింగ్ ఇస్తారు. నియోజకవర్గాల వారీగా వెళ్లి ప్రచారం చేస్తారు. అభ్యర్థుల గెలుపు కోసం వారి నియోజకవర్గాల వారీగా నియోజకవర్గాలు కూడా వదిలి పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తారు. మిమ్మల్ని నాయకులను చేస్తారు, మీకు పదవులు కల్పిస్తారు. ఇది చాలు, మీకు అంతకన్నా ఏం కావాలి? పాలకులైతే ఏలుతారు, ప్రతిపక్షంలో ఉంటూ నోరు మూసుకుంటారు. అదే కార్యకర్తల మీద అయితే అరుస్తారు, మీకు నచ్చని కార్యకర్తలను వేధిస్తారు, జెండాలు మోసే వారిని ద్వేషిస్తారు. పార్టీకి ఇబ్బందులు వస్తే పట్టించుకోరు, పార్టీ కష్టకాలంలో ఉంటే ఆదుకోవాలన్న ప్రయత్నం కూడా చేయరు. పార్టీని ఇతర పార్టీలు ప్రశ్నిస్తుంటే కనీసం ప్రశ్నించలేరు. వెచ్చగా ఉంటే పంటాం, పచ్చగా ఉంటే తింటాం అనుకునే నాయకులు మూలంగానే బీఆర్ఎస్ పార్టీ ఇంత దాకా వచ్చిందా? ఇప్పటిదాకా మాకేమిస్తారు మాకేమిస్తారు అడిగిన వాళ్ళు ఏనాడైనా పార్టీకి మేమేమిచ్చామని ఒక్కసారి గుండెల మీద చేతులు వేసుకోవాలి. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ పాలక పక్షం ప్రతిపక్షం చేరుకున్నది ఎందుకో తెలుసా? ప్రజల నుంచి ఆనాడు ఎన్ని విమర్శలు వచ్చినా ఎమ్మెల్యేలు మారారా, మారాలన్న ఆలోచనైనా చేశారా? చెప్పిన వారిని శత్రువులుగా చూస్తిరి, అడిగిన వారిని దూరం పెడితిరి. ఇప్పుడు పార్టీ ముంచి కాలక్షేపం చేస్తుంటారు. మళ్ళీ పార్టీ ఎలా నిలబడాలి, ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి అని నిత్యం కేటీఆర్, హరీష్ రావులు మళ్ళీ కాళ్లకు బలపం కట్టుకొని తిరిగేలా చేస్తిరి. ఉద్యమ కాలంలో వెలుగు వెలిగిన నేతలే అధికారంలో ఉన్న పదవులు పదేళ్లు వెలుగులలోనే ఉన్నారు. పార్టీ ఓడిపోయిందని చాటుకు వెళ్ళకండి, ఎందుకంటే ఈ చీకటి కొద్ది కాలమే. ప్రజల గుండెలలో ఉన్నది బీఆర్ఎస్ పార్టీ. ప్రజలు కావాలనుకుంటున్నది కేసీఆర్ని. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అసత్యాలను నమ్మకండి, వారు చేసే కుయుక్తులలో పలకండి. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో సాగిన పాలన ఎంత అభివృద్ధి చెందిందో చెప్పండి. పల్లెల్లోకి వెళ్ళండి, బావులలో నీళ్లు చూపించండి, బోర్లలో నీళ్లు చూపించండి. ఇదంతా కేసీఆర్ పుణ్యం కాదా అని అడగండి. మళ్ళీ పాత రోజులు వచ్చేందుకు కనీసం ఇప్పుడైనా ఓడిపోయిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పదవులు పొందిన వారంతా ప్రజల్లోకి రండి. ముఖ్యంగా కాళేశ్వరం విజయాలను చెప్పండి. అసలు కాళేశ్వరం అంటే ఏమిటి ప్రజలకు వివరించండి. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు చెప్తున్న విషయాలు ఎలా అసత్యాలో కూడా నిరూపించండి. ఇది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, మీ అందరి మీద బాధ్యత ఉన్నది బిడ్డ. ఏ ఒక్కడన్నా ఎవడన్నా తప్పించుకోవాలని చూస్తే మాత్రం ఉరికిచ్చి ఉరికిచ్చి పొలిమేరలు తన్నేటట్టు చేపిస్తాను నేను బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతోని. ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో ఏం చేసింది, తెలంగాణ ప్రజలకు ఎంత అభివృద్ధి చేసింది, ఎక్కడెక్కడ కేసీఆర్ ఏం చేసిండు, ఈ రోజు బావుళ్లలో శిలకళ్లలో నీళ్లు ఎక్కడి నుండి వచ్చినాయి, బోర్లల్లో బావుళ్లలో ఈ రోజు ఇంటికాడికి 24 గంటలు నిత్యం కరెంట్ ఎట్లొచ్చింది, ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నారా సన్నాసులారా అని అడగండి. పార్టీ జెండా మోసినోని పక్కన పెడితివి, ఉద్యమంలో పనిచేసినోని పక్కన పెడితివి, నీ స్వార్థ రాజకీయాల కోసం ఎవడోకో మెప్పు కోసం నువ్వు పార్టీని నమ్ముకున్నా గానీ హేళన చేస్తేవి. ఈరోజు మీ వల్ల, మీ దౌర్భాగ్యపైన ఆలోచన వల్ల పూర్తి స్థాయిలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓటమి కారణం వాళ్ళే.
నేను చెప్తున్నా కదా, ఈరోజు కేటీఆర్, హరీష్ రావు అనే వ్యక్తులు వాళ్ళ సొంత నియోజకవర్గాన్ని వదిలేసి మీ గెలుపు కోసం మిమ్మల్ని పార్టీ నాయకులుగా చేయడానికి, మిమ్మల్ని లీడర్లుగా చేయడానికి మీ నియోజకవర్గాలలో వచ్చి ప్రచారం చేసుకోలే, ప్రచారం చేయలే. కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళిద్దరు తిరుగుతున్నారు కదా, ఈ రోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు చెప్పలేకపోతున్నారు? నిజంగా పార్టీ మోసినోడు, జెండా కట్టినోడు, బ్యానర్ పెట్టినోడు, ధర్నా చేసినోడు, రాస్తారోక చేసినోడు, లాఠీ చార్జ్ తిన్నోడు, కేసుల పాలైన ఉద్యమకారులను పక్కన నెడితివి సన్నాసులారా. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి మీరే ఓటమిరా సన్నాసు. ఇవాళ ఎవడన్నా పార్టీ మారాలనుకుంటే చూస్తే బిడ్డ చెప్పులు మెడకేపిస్తాను నేను, మీ నియోజకవర్గంలో చెప్పులు మెడకేపిస్తాను. 10 ఏళ్ళు పందులు లెక్క, ఏంది పందికొక్కులు లెక్క తిని ఇలా ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఇది తెలంగాణ రాష్ట్రం బిడ్డ. కష్టకాలంలో ఉద్యమ నేత గిన్ని చేసిండు, కళ్ళు కనబడతలేవా? కండ్లకేమన్నా చీకటి వచ్చిందా? ఈ ప్రాజెక్టు గురించి ఏంది, kaleswaram project గురించి ఒక్కని సోయలేదండి. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఎన్ని బ్యారేజీలు ఉన్నాయి, దాంట్లో ఎన్ని కాలువలు ఉన్నాయి? కాళేశ్వరం అంటే ఓన్లీ ఆ ఒక్క కాళేశ్వరం అదొక్కటే చూపెడతాలా, లేకపోతే ఎన్ని ఎకరాలకు వారుతుంది, ఏం కథకి? ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? అరే ఇంత అద్భుతంగా ఎస్ఆర్ఎస్పి గోదావరి నది తీరాన ఎల్లంపల్లి ప్రాజెక్టు కానీ, సుందిల్ల ప్రాజెక్టు కానీ, అన్నారం బ్యారేజీ కానీ, మేడిగడ్డ బ్యారేజీ కానీ, ఇటు మరోవైపు పూర్తి స్థాయిలో ఆ కాకతీయ కాలువ కానీ, వరద కాలువ కానీ, అటు మేడారం కానీ, అనంతగిరి కానీ, రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ, బసవాపూర్ కానీ, ఆ గంధమల్లమ్మ కానీ ఇన్ని ఉన్నాయి కదా. ఇవన్నీ ఎందుకు వివరించలేకపోతున్నారు తెలంగాణ ప్రజలకు? మీకేమన్నా సావజచ్చిందారా సన్నాసులారా? బీఆర్ఎస్ పార్టీలో ఓటమికి కారణం ఎమ్మెల్యేలే. ఒక్కనికి kaleswaram project పట్టుమని అడగండి, ఒక ముక్కత్తదో అడగండి ఎవరికన్నా. అరే kaleswaram project మీద వాళ్ళు లేనిపోని నిందలెత్తాలు అధికార పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీలు దాని మీద పూర్తి స్థాయిలో కూడా నష్టం వాటిల్లిందని వాళ్ళు నోరు నొత్తిని మొత్తం మొత్తుకుంటున్నారు. దాని గురించి ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? అంటే తెలంగాణలో ఓన్లీ కేసీఆర్ ఉన్నంత వరకే వచ్చి మేము మంచిగా పచ్చగున్నప్పుడు తింటాం, వెచ్చగున్నప్పుడు వంటాం, గిదా మీ సోయి. కష్టకాలంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎందుకు ఆదుకోరు మీరు? కొంచెమన్నా సోయి లేదా మీకు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలారా, ఓడిపోయిన ఎమ్మెల్యేలా, సిగ్గుశరం అనిపిస్తలేదు మీకు? 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నారు, ఈ రోజు ఎందుకు ప్రశ్నిస్తలేరు? అడగండి నియోజకవర్గాలలో మీ కాడ kaleswaram project ఈ రోజు మీకు రోడ్లు ఎట్లా వచ్చినాయి, సంక్షేమ పథకాలు ఎట్లా వచ్చినాయి, నీళ్ళు ఎట్లా వచ్చినాయి, రైతు బంధు ఎట్లా వచ్చింది, 24 గంటల విద్యుత్ కరెంట్ ఎట్లా వచ్చింది, ఇవన్నీ ఎందుకు చెప్పలేకపోతున్నారు మీరు? మీరు చేసిన పనులే మీరు చెప్పలేకపోతే ఇక నువ్వు ఎందుకు ఉండి నాయకుడిగా? అరే అటు సిరిసిల్ల నియోజకవర్గాన్ని, సిద్దిపేట నియోజకవర్గాన్ని, గజ్వెల్ నియోజకవర్గాన్ని, ఈ 3 నియోజకవర్గాలను పూర్తి స్థాయిలో వదిలేసి వచ్చిల్లు కదా. వదిలేసి వచ్చి మీ నియోజకవర్గాలలో మిమ్మల్ని నాయకులను చేసిండు కదా హరీష్ రావు అనే వ్యక్తి, కేటీఆర్ అనే వ్యక్తి, కేసీఆర్ అనే వ్యక్తి. ఈ రోజు మీరు ఏడా వెచ్చగున్నదని ఏడవంటాళ్ళు, పచ్చగున్నదని పందుల లెక్క ఇన్ని రోజులు ఎందుకు తిన్నారు?
ఏం చేస్తున్నారు అసలు మీ నియోజకవర్గాలలో? కొంచెమన్నా సోయి ఉన్నదా? అరేగా ముఖ్యమంత్రి మీద, కేసీఆర్ మీద, ఇద్దరు ముఖ్యమంత్రుల మీద ఎవరో తెలంగాణ ప్రజలకు తెలియని వ్యక్తి గెలిచిండాడా? వెంకటరమణారెడ్డి. మరి మేము ఈ నియోజకవర్గాలలో పదేళ్ళు పూర్తి స్థాయిలో పందులు లెక్క దున్నపోతులు లెక్క తిన్నారు కదా, మరి ఏమైపోయింది? మీరు ఎందుకు ఓడిపోయారు? ఇప్పటికీ సమీక్ష చేసి మా కార్యకర్తల వైఫల్యమే, నేను డబ్బులు వంచినా లేకపోతే మందు సీసాలు వంచినా అని ఇంకా బేరాలు వేసుకుంటా, లేకపోతే నా మీద కుట్ర జరిగింది, నా నియోజకవర్గం మీద కుట్ర జరిగింది, ఇంకెన్నేళ్ళు? గీ kaleswaram project మీద నేను ఒక 10 మందిని అడిగినా గీ చెప్పుర్రా నాయన అంటే ఒక్క నీ తెలియదు అంటాడు. ఒక్క రోజా 2 రోజుల, 24 గంటలు 365 రోజులు ప్రతి క్షణం ప్రతి నిమిషం. పాపం హరీష్ రావు అనే వ్యక్తి ప్రాజెక్టు దగ్గరనే ఉన్నాడు కదా, అక్కడే తిన్నాడు, అక్కడే నిద్రపోయిండు. ఈ ప్రాజెక్టు కోసం ఎంత కష్టపడ్డాడు ఆయన? కేసీఆర్ అనే వ్యక్తి ఎంత కష్టపడ్డాడు? ఈ ప్రాజెక్టు గురించి చెప్పంటే ఇప్పటి వరకు నాకు తెలియదు అంటారు. అరే వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బురద జల్లి మీద చేసే ప్రయత్నం వస్తా ఉంటే ఒక్క నీ తెలియదు kaleswaram project. యో గిన్ని ఉన్నాయిరా నాయన, ఎన్ని బ్యారేజీలు కట్టిలంటే బెబ్బెబ్బెబ్బెబ్బె గిదా 10 ఏళ్ళు పచ్చగా ఉన్న పంటను మేసి ఈరోజు వెచ్చ ఉన్నదని ఏడబందామని పోతున్నావురా సన్నాసి. నేను చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పనిచేసిన మాజీ ఎమ్మెల్యేలు మీరు kaleswaram project గురించి తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిందే. ఒక్క kaleswaram project అంటే దాంట్లో అన్నారం ఉన్నది, మేడిగడ్డ ఉన్నది, సుందిళ్ల ఉన్నది, ఎల్లంపల్లి ఉన్నది, ఎస్ఆర్ఎస్పి ఉన్నది, ఆ మిడ్మానేరు ఉన్నది, అనంతగిరి ఉన్నది, రంగనాయక్ సాగర్ ఉన్నది, ఆ మల్లన్న సాగర్ ఉన్నది, కొండపోచమ్మ ఉన్నది, బసవపూర్ ఉన్నది, గంధమల్లమ్మ ఉన్నది, గిన్ని ఉన్నాయి కదా. ఎన్ని కాలువలు, ఎన్ని బ్యారేజీలు, ఏం కథ చెప్పమంటే చెప్పకపోతిరి. ఇక మిమ్మల్ని ఏమనాలి నేను? గిదా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారం కనీసం అబద్ధం అని చెప్పలేరా మీరు? కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రచారాన్ని అబద్ధం అని చెప్పలేరా మీరు? అబద్ధం ప్రచారం చేస్తుంది, ఇది బూటక ప్రచారం, ఇది అన్యాయం, ఇది ఘోరం. అసలు ఇంత అన్యాయంగా ఎప్పుడు ఏ ప్రభుత్వం కూడా గిట్లా ప్రచారం చేయాలని ఎందుకు చెప్పలేకపోతారు? ఎందుకు ఖండించలేకపోతున్నారు మీరు? చూడు, ఈ రోజు kaleswaram project గురించి నీ నిజానిజాలు దవ్వుతా ఉంటే ఎప్పుడో కాకతీయుల కాలం నాటి ఆ చరిత్ర గుర్తు తెచ్చిండు కేసీఆర్. ఆనాటి కాలంలోనే ఇలాంటి ఒక ప్రాజెక్టు, kaleswaram project కట్టాలని అప్పుడున్న కాకతీయ రాజులే దాన్ని ప్రారంభించిలు. ఏదో వైరస్ కారణంగా కూడా ఏదో ఏంది చెడు శంకిస్తున్నదని దాన్ని కట్టడం ఆపేసిండట. ఇది ఈనాటిది కాదు, ఇది ఒక మహోన్నతమైన ఘట్టం. kaleswaram project గురించి చెప్పమంటే పచ్చగా ఉన్నప్పుడు 10 ఏళ్ళు పంది లెక్కలు తిన్నారు, ఇప్పుడు వెచ్చగా ఉన్నదని ఎడబందామని పోతాను కాంగ్రెస్ పార్టీల దగ్గర. ఏడి పోతాను మీరు? ఏ పార్టీలో గుడి చేద్దాం అనుకుంటాను, ఏ పార్టీ దగ్గరికి పోదాం అనుకుంటాను మీరు? 10 ఏళ్ళు పచ్చగా ఉన్నప్పుడు మొత్తం తిన్నారు పందు లెక్క.
అరే గింత అన్యాయంగా, గింత ఘోరంగా అబద్ధపు బూటక ప్రచారం చేస్తే కనీసం ఖండించలేకపోతున్నారండి. నేను ఎందుకు ఈ మాట అంటానంటే, వీళ్ళు ఎట్లున్నారంటే వెచ్చగుంటే పంటం, పచ్చగుంటే తింటాం, గింతే. ఇక చూడుర్రి, ఎందుకంటే కాళేశ్వరం అనేది ఒక బృహత్తమైన ప్రణాళిక, తెలంగాణకు జీవనాడి. అది చాలా మందికి అర్థం కావడం లేదు. మేడిగడ్డ మేడిపండు అంటూ కావాలని అసత్యమైన ప్రచారం చేస్తున్నారు. ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ప్రజలకు నీళ్ళు ఇవ్వలేమని తెలిసి కేసీఆర్ ను, బీఆర్ఎస్ ను అప్రతిష్ట పాలు చేస్తూ కాలయాపన చేస్తున్నారు. అసలు మేడిగడ్డ అంటే మేడిపండు కాదు, తెలంగాణకు మేడిగడ్డ ఒక జీవగడ్డ. అసలు kaleswaram project నిర్మాణం అనేది గొప్ప జలయజ్ఞం. కాంగ్రెస్ చెప్తున్న కట్టుకథలలో ఏమాత్రం నిజం లేదు. తాజాగా కాంగ్రెస్ నేతలు కొందరు చేస్తున్న అసత్యమైన ప్రచారాలు బీఆర్ఎస్ నేతలకు కూడా అర్థం కావడం లేదు. ఓవైపు నాగార్జున సాగర్ ఎడమ కాలువ కింద క్రాఫ్ హాలిడే ప్రకటించారన్న విషయం అన్న తెలుసా? సోయి ఉన్నదా గిదన్నా? ఇప్పుడు మీరున్నది విపక్షమైన పార్టీ మీద, విపక్ష పార్టీలో ఉన్నారు, మీకు తెలుసా గిది ఒకటి జరిగిందని? నల్గొండ జిల్లాకు సంబంధించిన లీడర్లు ఏం చేస్తున్నారో మరి, ఆ జగదీశ్వర్ రెడ్డి ఏడున్నాడో, మిగతా వాళ్ళందరూ ఏడున్నారో, నాగార్జున సాగర్ కు సంబంధించి ఎడమ కాలువ కింద క్రాఫ్ హాలిడే ప్రకటించారు అన్న విషయం మీకు తెలుసా? మరి అలాంటి ప్రాంతానికి ఎస్ఆర్ఎస్పి నుంచి చివరికి కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేట నీళ్లకు వస్తున్నాయని అంటున్నారు. కాళేశ్వరం నీళ్లు కాదని ప్రజలను, రైతులను మభ్యపెడుతున్నారు. వాటిని అమాయకమైన ప్రజలను నమ్మే ప్రమాదం ఉంది. అసలు కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డ ప్రాజెక్టు మాత్రమే కాదు, దీంట్లో అన్నారం ప్రాజెక్టు ఉంది. సుందిల్ల ప్రాజెక్టులతో పూర్తయ్యేదే కాదు, శ్రీపాద, ఎల్లంపల్లి, మేడారం జలాశయం, మధ్య మానేరు, ఎగువ మానేరు అనుసంధానం, వాటికి తోడుగా మానేరు, అనంతసాగర్ రిజర్వాయర్, రంగనాయక్ సాగర్, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, షామీర్పేట చెరువు, ఇలా చెప్పుకుంటూ పోతే ఓడించే ముచ్చట కాదు. అంత పెద్దగా కాళేశ్వరం చరిత్ర. కాళేశ్వరం కింద మూడు ముఖ్యమైన బ్యారేజ్లు, 1531 గ్రావిటీ కలిగిన కాలువల ద్వారా నీరు పరుగులు పెడుతున్నది. సుమారు 203 టన్నెళ్లు అంటే స్వరంగాలు అడ్డు వచ్చిన కొండలను తవ్వి నిర్మాణం చేశారు. తద్వారా కాళేశ్వరం నీళ్లు దూకుతున్నాయి. మొత్తం 20 లిఫ్టుల ద్వారా నీళ్లు తెలంగాణ చివరి ఆయకట్టు దాకా చేరుతున్నాయి. అందుకోసం 19 పంప్ హౌజ్ల నిర్మాణం చేశారు. మొత్తం మీద 20 రిజర్వాయర్ల నిర్మాణం చేశారు. రోజు 20 రిజర్వాయర్లు తెలుసా? ఇది ఎవ్వడికి తెలియదు. మొత్తం మీద 20 రిజర్వాయర్లు నిర్మాణం చేశారు. రోజుకు కనీసం 2 టీఎంసీల నీళ్లను ఆ ఏడాదిలో 90 రోజుల నుంచి 180 రోజుల పాటు నిరంతరం నీటి లభ్యత ఉన్నన్ని రోజులు ఎత్తిపోసే ప్రాజెక్టు కాళేశ్వరం. ఒకప్పుడు ఈ ఎత్తిపోతల పథకం అంటే 1-2 టీఎంసీలు పరిమితం అయ్యేది. ఒక టీఎంసీ నీటిని ఎత్తిపోయాలంటే కనీసం నెల నుంచి నెల 15 రోజుల సమయం పట్టేది. ఆలోపు పుణ్యకాలం కాస్త పుట్టుకుమనేది, పంటలు ఎండిపోయాయి. కానీ నేడు కాళేశ్వరం ఒక జల ప్రవాహం 2 రోజులకు ఒక టీఎంసీని ఎత్తిపోసే విధంగా భగీరథ ప్రయత్నం. కేవలం కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం అబద్ధాలు వల్లించి వల్లించి కాళేశ్వరం మీద విషం చెందుతున్నది. ప్రజలలో ఆ ఏంది అనుమానాలు అన్నట్టింది. మనం పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఇల్లు కట్టుకుంటే ఎంత జాగ్రత్తగా నిర్మాణం చేస్తున్నా కొద్ది రోజులలోనే ఏదో ఒక రిపేరు వస్తున్నది. ఇది మనందరికీ తెలుసు కదా తెలంగాణ బిడ్డలారా. ఇల్లు కట్టుకున్నా ఏదన్నా చేస్తే కొద్ది రోజులలోనే అది రిపేర్కి వస్తుంది, ఏదో ఒకటి చిన్న చిన్న మరమ్మతులు వస్తూనే ఉంటాయి. నిరంతరం దాన్ని బాగు చేసుకుంటూనే ఉండాల్సి ఉంటుంది. అలాగే నీటి ప్రాజెక్టులు కూడా నిరంతరం పర్యవేక్షించాలి. ఇక తాజాగా కొందరు కాంగ్రెస్ నాయకులు చెప్తున్న ప్రస్తుతం తెలంగాణలో పారకంలో ఉన్న నీళ్లన్నీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచి వస్తున్నాయంటే కొత్త కథలు అల్లుతున్నారు. నిజంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నీళ్లు తెలంగాణ అంతటా పారే అవకాశం ఉంటే అసలు తెలంగాణ ఉద్యమం ఎందుకు వచ్చింది? తెలంగాణ ఎందుకు ఎడారైంది? తెలంగాణ పల్లెలన్నీ ఎందుకు వలసలు పోయాయి? అసలు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కాంగ్రెస్ చేసిన మోసం, ద్రోహం ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం శ్రీకారం చుట్టింది నిజాం పాలకులు. దానినే దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. అప్పుడు ఉమ్మడి పాలకులు తెలంగాణకు అన్యాయం చేస్తారని నెహ్రూ కూడా ఊహించారు. మొత్తం 300 టీఎంసీల ప్రాజెక్టు నిర్మాణం చేపట్టాలని ప్రతిపాదించారు. కానీ ఉమ్మడి పాలకులు దానిని 180 టీఎంసీలకు కుదించారు. అయినా ఆనాడు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు ప్రశ్నించలేదు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కేవలం వరద నీటి జలాల మీదే ఆధారపడేలా చేశారు. అందుకోసం కాకతీయ, లక్ష్మీ, సరస్వతి కాలువలు కూడా నిర్మాణం చేశారు. 180 టీఎంసీలు అనుకున్న దగ్గర ఆఖరకు 120 టీఎంసీలతోనే ముగించిలు. ఒకసారి చూడురేది. ఇంతకాలం ఆ సీల్డ్ పేరుకుపోవడం, దాని నిర్వహణ సరిగ్గా చేపట్టకపోవడంతో ఆ ప్రాజెక్టు కనీసం 90 టీఎంసీల నీళ్లు కూడా నిల్వలేకపోయింది. అయితే ఈ ప్రాజెక్టులో నీళ్లను విద్యుత్ ప్రాజెక్టును మళ్లించి ఎన్టీఆర్ హయాంలో మరోసారి తెలంగాణకు అన్యాయం చేశారు. తెలంగాణ ప్రాజెక్టును సాగును ఆగం చేశారు. అలా సగం నీళ్లు విద్యుత్ ప్రాజెక్టులకు పోగా నిజామాబాద్ జిల్లా, ఉత్తర తెలంగాణ జిల్లాలకి ఆ నీళ్లు సరిపోని పరిస్థితి. అలాంటిది శ్రీరామ్ సాగర్ నీళ్లు సూర్యాపేట దాకా తెచ్చామంటూ కాంగ్రెస్ నాయకులు చెప్పుకుంటుంటే బీఆర్ఎస్ నాయకులు నోళ్లు లేవా? తెలంగాణలో ఏ మూలన చూసినా కనిపించేవన్నీ కాళేశ్వరం నీళ్లే అని చెప్పలేరా? అంతేకాదు, ఎల్లంపల్లి నిండుకుండలా ఉండడం కూడా కాళేశ్వరం పుణ్యమే అని చెప్పలేరా? తెలంగాణలోని ప్రతి పల్లెల్లోని చెరువులు గంగలా ఉందంటే కాళేశ్వరం నీళ్లని చెప్పడానికి వెనకాడుతున్నారా? తాజాగా మంత్రి కొండ సురేఖ విడుదల చేసిన రంగనాయక సాగర్ నీళ్లు కూడా కాళేశ్వరం నీళ్లే కదా. మరి బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఎందుకు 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 నోరు మెదపడం లేదు? ఇప్పటికైనా మీ మూగబోయిన నోరులను విడవండి, నిజాలను తెలంగాణ ప్రజలకు చెప్పండి, ప్రజల్లోకి వెళ్ళండి. లేకుంటే పార్టీ మిమ్మల్ని పక్కన పెట్టేదాకా తెచ్చుకోకండి. కాళేశ్వరం దాకా తెలంగాణకు కొత్త నీరు వచ్చినట్లే బీఆర్ఎస్ లో కొత్త నీరు వస్తే తప్ప పాత నీరు ఫిల్టర్ అయ్యేలా లేదు. అర్థమైందా తెలంగాణ ప్రజలరా?
నేను ఖచ్చితంగా చెప్తున్నా, నాడు జెండా మోసినోళ్ళే ఇలా కేసీఆర్కు వాళ్ళందరూ కూడా పునాదులు అవుతున్నారు. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి నేను ఒక సర్వే చేసుకున్నా. నిజంగా 40 రోజులకు సంబంధించి కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండు, కేసీఆర్ ఓటమికి ఎవడెవడు పనిచేసిండు, కేసీఆర్కు సంబంధించి కారణాలు ఏంటి అనేది కూడా ఆరా తీసే ప్రయత్నం చేసినాం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది మంత్రులు, చాలామంది ఎమ్మెల్యేలు కనీసం కేసీఆర్ చేసిన అభివృద్ధి తెలియదండి వాళ్లకు. కాళేశ్వరంలో ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని కాలువలు ఉన్నాయి, ఏ జిల్లాలకు నీళ్లు అందుతాయి, ఎన్ని టీఎంసీలు అందుతాయి, రోజుకు ఎన్ని టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తారు, గతంలో ఉన్న ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీల నీళ్లు ఎత్తిపోస్తారు, దాని మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుంది, దానిని తెలంగాణలోని మారుమూల గ్రామాలకు ఏ విధంగా ప్రతి చెరువుకు నీళ్లు ఎట్లా అందుతున్నాయి, మిషన్ భగీరథతో నీళ్లు ఏ విధంగా వస్తున్నాయని చెప్పలేకపోయారు. ఇంత దౌర్భాగ్యమైన వ్యవస్థ, ఇంత దుష్టులు, ఇంత నీచులు ఉన్నాక ఏమవుతుంది? దీంట్లో ఫిల్టర్ కావాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్తాను కదా, కేసీఆర్ ప్రభుత్వంలో అద్భుతంగా మంచినీళ్లతోనే అన్నిటిని A to Z మంచిగా చేసిండు. మళ్ళొక్కసారి ఆగం చేస్తున్నారు తెలంగాణ ప్రజలు. నేను దయచేసి చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో ఫిల్టర్ కావాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఫిల్టర్ కావాలి. అసలు సిసలైన నాయకులు తెర మీదకి రావాలి, ఈ భజనగాళ్ళంతా పక్కకు పోవాలి. ఆ కేటీఆర్ చుట్టూండే సోషల్ మీడియా కానీ, ఆ హరీష్ రావు చుట్టూండే బలగం కానీ, కేసీఆర్ చుట్టూ నిత్యం దండాలు పెట్టే బ్యాచ్ కానీ ఇవన్నీ మారాలి. బీఆర్ఎస్ పార్టీలో ప్రక్షాళన మొదలు కావాలి. ఈ రోజు నేను అడుగుతా ఉన్నా, బస్తీమే సవాల్ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 119 మంది ఎమ్మెల్యేలు పోటీ చేసిన ప్రతి ఒక్కరిని నేను kaleswaram project గురించి ఒక 2 నిమిషాలు చెప్పంట, ఎక్కువ అడగ నేను. 120 సెకండ్లు చెప్పమంట. kaleswaram project గురించి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఎంత బూటకమైన ప్రచారం చేస్తున్నారో చూస్తున్నారు. నేనేమంటున్నా అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న 119 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించిన వాళ్ళందరూ దీని గురించి ఒక్క 2 నిమిషాలు 120 సెకండ్లు అడుగుతా, ఒక్కరికి తెలియదండి. ఘోరం ఇది. చేసిన అభివృద్ధిని కూడా చెప్పుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నాక ఇక కేసీఆర్ బంగారు పల్లెంలా ఏంది వడ్డీ చేస్తే ఏం చేస్తాడు, వీళ్ళ వల్ల ఏమైతే తెలంగాణ ప్రజలారా మీరే గుర్తుపెట్టుకోరు. ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత అద్భుతమైన చేస్తే కనీసం వీళ్ళకి ఏం తెలుస్తుందండి? ఒకసారి మీరే ఆలోచించరు. రెండే రెండు నిమిషాలు నేను 120 సెకండ్లు అండి, 120 సెకండ్ల సమయం ఇచ్చి kaleswaram project గురించి బీఆర్ఎస్ పార్టీలో పోటీ చేసిన 119 అసెంబ్లీ సెగ్మెంట్ల ఎమ్మెల్యేలను నేను అడుగుతా, ఎవ్వరు చెప్పలేడు. అంటే హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ గీవులు తప్ప ఎవ్వరు చెప్పలేరు. గుర్తుపెట్టుకోరు. కేసీఆర్ సాబ్, నేను మళ్ళీ మళ్ళీ అంటున్నా, దయచేసి మీ చుట్టూ ఉన్న ప్రక్షాళన చేయండి. వాస్తవాలను మీకు చేరవేసే బ్యాచ్ లేదు, మొత్తం భజన బ్యాచ్. కేసీఆర్ సార్ నమస్తే సార్, నమస్తే నమస్తే. మీరు చూసి మళ్ళా నమస్తే పెట్టేదాకా ఇట్లా పెట్టేటోళ్ళు ఉన్నారు. ఈ జోకుడుగాలను అంతా పక్కన పెట్టుర్రు ఫస్ట్. అరే కనీసం ఇంత దుష్ప్రచారం జరుగుతుంటే తిప్పి కొట్టలేకపోతున్నారండి.
ఈ తప్పులన్నీ మీరు తెలుసుకోవాలని నేను చెప్తున్నా. మీరు మామూలు ఫైట్ చేయొద్దు సారు, నేను చెప్తున్నా కదా. ఇంత ఘోరంగా మీలో నోరు మూగపోయిందా, నోరు పడిపోయిందా నాకు అర్థమైతలేదు. ఇప్పుడు ఇల్లు కడితేనే ఇబ్బందులు వస్తాయంటే ఎలుకల బాధకి ఇల్లు ఏమన్నా తగలబెట్టుకుంటావా మనం? గదే జరిగింది ఈ తెలంగాణలో. కేసీఆర్ అనే వ్యక్తి మంచోడే అబ్బా, నేను చెప్తున్నా కదా, ఇప్పటికే 1,00,000 సార్లు చెప్తా నేను.